Namaste, welcome to Newsite. అనంతపురం నగరంలో ఘనంగా వాల్మీకి ముదుబిడ్డ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అరవై ఒకటవ జన్మదిన వేడుకలను ఆయన నివాసం వద్ద ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా అంబిక ఫౌండేషన్ నేతృత్వంలో సేవా కార్యక్రమాలను నిర్వహించి ఆయనకు ప్రత్యేకంగా టిడిపి నాయకులు అభిమానుల మధ్య కేక్ కట్ చేసి సాలవతో సన్మానించి ఘనంగా శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ ఆయన సతీమణి అంబికా శ్యామల వారి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ నిత్యం ప్రజలలో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి పెద్ద ఎత్తున చెరువు చూపుతున్నట్లుగా అనంతపురం ఎంపీ అంబిక లక్ష్మీనారాయణ ఆయన సతీమణి శ్యామల స్పష్టం చేశారు కూటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని అంబికా ఫౌండేషన్ నేతృత్వంలో అనేక మందికి సహాయ సహకారాలు అందించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని తెలిపారు తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు ఎంపీ అంబిక లక్ష్మీనారాయణ ఈరోజు నా జన్మదిన సందర్భంగా ఉమ్మడి అనంతపురం జిల్లాతో పాటు ఇతర ప్రాంతాల నుంచి కూడా విచ్చేసి జన్మదిన శుభాకాంక్షలు అందజేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే నిత్యం కూడా ప్రజల సమస్యలు ప్రజలతో పాటు మమేకమై ఉంటూ అనేక సమస్యలని పార్లమెంట్లో ప్రస్తావిస్తూ మన జిల్లాని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక ఆలోచనతో పనిచేసినటువంటి నాకు నిజంగా ఒక ఆనందకమైనటువంటి పండుగ లాంటి వాతావరణం నాకు కనిపిస్తుంది ఎందుకంటే ఇంతమంది అభిమానంతో ఇక్కడ రావటము వాళ్ళందరూ కూడా నా యొక్క శ్రేయస్సును కోరుతూ వాళ్ళు పుట్టినరోజు శుభకారంగా తెలియజేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను ఎందుకంటే భగవంతుడు ఈ విధంగా నాకు ప్రజల రూపంలో వాళ్ళకు ఆశీస్సులు అందజేసే అవకాశం కల్పించారు కాబట్టి ఇంకా ఈ యొక్క ఆశీస్సులు తీసుకొని ఇంకా మెండుగా మన జిల్లాకి ఏమేమి సమస్యలు ఉన్నాయో ఏమేమి తీర్చాలనే విషయాన్ని ప్రస్తావిస్తూ పార్లమెంట్లో కానీ అటు మంత్రులతో కానీ ఇటు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కానీ అందరితో కూడా కలిసి మన ప్రాంత అభివృద్ధి కోసము నేను పూర్తి స్థాయిలో పనిచేస్తా అని చెప్పేసి మరొకసారి ఈ పుట్టిన సందర్భంగా తెలియజేసుకుంటూ నిజంగా ఒక పండుగలాగా అనిపిస్తూ ఉంది ఈరోజు ఎందుకంటే ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచో ఇచ్చేసి ఎంతో వ్యయాప్రాసాలకు వచ్చి ఇక్కడ వచ్చి శుభంగా తెలియజేయడం అనేది నా యొక్క బాధ్యతని మరింత పెంచిన నేను భావిస్తున్నాను కాబట్టి ఈ బాధ్యతని అత్యంత శ్రద్ధతోటి ఎటువంటి డీవియేషన్స్ లేకోకుండా ఒక నిజమైన ప్రజాప్రతినిధిగా నేను ప్రజల మధ్యలో ఉండాలనేటువంటి ఆలోచనతో ఈరోజు నాకు మరింత అందరికీ కూడా నేను ఈ రోజు లక్ష్మీనారాయణ గారి అరవై పుట్టిన సందర్భంగా అందరూ అభిమానులంతా అనంతపురం జిల్లా నుంచి చిత్తూరు జిల్లా నుంచి హిందూ సత్తాసాయి డిస్టిక్ నుంచి అందరూ తన అభిమానంతో విశ్వ చెప్పడానికి వచ్చారు అందరికీ ధన్యవాదాలండి నమస్కారం అనంతపురం జిల్లా ప్రేక్షకులందరికి ధన్యవాదాలు తెలుపు మన నాగరానికి ప్రతి ఒక్కరు వచ్చి ఆ సత్యసాయి జిల్లా నుంచి అనంతపురం జిల్లా నుంచి చిత్తూరు జిల్లా నుంచి వచ్చి అందరూ విషస్ చెప్పారు చాలా థ్యాంక్స్ అండి ఆ నంబికా ఫౌండేషన్ ద్వారా ఇంకా బలెన్నో ప్రోగ్రామ్స్ చేసి మీ అందరికీ ఈ ప్రజలందరికీ అందుబాటులో ఉండేలాగా చేసుకుంటాం థ్యాంక్ యూ అండి ఈరోజు వాల్మీకి ముద్దుబిడ్డ అనంతపురం పార్లమెంట్ ఎంపీ ఎంపీ అంబికా లక్ష్మణారాయణ గారి పుట్టినరోజు ఒక పండుగ వేడుక వాతావరణం కనిపిస్తుంది నుంచో కూడా కార్యకర్తలు అభిమానులు వచ్చి ఆయనకు పుట్టిన రోజు శుభాకాంక్షలు తెలియజేయడం మా కులానికి కూడా ఒక పెద్ద దిక్కులాగా ఎప్పుడు కూడా ఎవరికి కష్టం వచ్చినా కూడా ఫోన్ చేసినా కూడా ఏ టైంలో కూడా ఆయన స్పందించి అందరికీ కూడా అనుకూలంగా మాట్లాడము అందరి పట్ల ఆయన ఉండడము ఆయన మంచితనమే ఈరోజు ఆయన ఎంపీగా నిలబెట్టింది ఇంతమంది కార్యకర్తలు ఇంతమంది అభిమానులను సంపాదించుకుంది ముందు ముందుగా ఇంకొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు అంబి